హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము గోరు చిక్కుడు పొడుగు వంకాయలతో రోటి పచ్చడి చేసుకుందాము.
ఇప్పుడు మనము గోరుచిక్కుడు వంకాయ పచ్చడికి ఇవన్నీ నీళ్ళలో బాగా కడుక్కుందాము. చూడండి, నేను పచ్చిమిరపకాయలు, టమోటాలు, వంకాయలు బాగా నీళ్ళల్లో కడుక్కుంటున్నాను. అలా కడుక్కొని వేసుకోవడం వల్ల మంచిది, మందులు ఏమన్నా కొట్టింటారనేసి. చూడండి, పచ్చిమిరపకాయలు, టమోటాలు, వంకాయలు కడుక్కొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులోనే నేనైతే గోరుచిక్కుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి, గోరుచిక్కుడును కడుక్కుందాము. ఫస్ట్ ఏ కూరగాయలైనా సరే కడుక్కొని వేసుకోవడమే ఆరోగ్యానికి మంచిది కదా మనకు అందరికీ. గోరుచిక్కుడు కడుక్కున్నాం కదా, ఇప్పుడు మనం అదే గిన్నెలోకి వేసేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. గిన్నెలోకి వేసేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో తగినన్ని నీళ్ళు పోసుకుందాము ఉడికించడానికి. చూడండి, స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు మనము గిన్నెలన్నీ వేసుకున్నాం కదా, స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, ఉడికిపోయినాయి. నేను అవన్నీ చల్లారి పెట్టుకున్నాను, చల్లగైనాయి. ఇప్పుడు అందులో పచ్చిమిరపకాయలు, చింతపండు, సాల్టు, కొద్దిగా అంత జీలకర్ర, అయితే పచ్చిదే వేసుకుంటున్నాను జీలకర్ర, పచ్చడికి బాగుంటుంది. ఇప్పుడు మనం రుబ్బుకుందాము. రోలు చిన్నది కాబట్టి కొంచెం కొంచెంగా వేసి రుబ్బుకోవాలి. రోలు పెద్దగా ఉంటే చాలా అన్నీ ఒకసారి వేసుకొని రుబ్బుకోవచ్చు. చూడండి, అలా కొద్ది కొద్దిగా వేసుకుందాము. అయితే పొడుగు వంకాయలు ఉడకబెట్టుకున్నాం కదా మెత్తగా, ఇప్పుడు అందులో రుబ్బేసుకుందాము. ఈ రోట్లో రుబ్బడం వల్ల వంకాయ చట్నీ కానీ గోరుచిక్కుడు వంకాయ పచ్చడి చాలా బాగుంటుంది. మనం ఉడకబెట్టిన టమాటాలు ఎక్కించి నీళ్ళు బయటకు వస్తున్నాయి చూడండి రుబ్బుతుంటే. గిన్నెలోకి తీసేసుకుందాము. చూడండి, ఇలా అంతా బాగా నేను కొద్ది కొద్దిగా రుబ్బుకున్నాను. ఈ రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనము గిన్నెలోకి తీసేసుకుందాము. ఈ రోట్లో రుబ్బడం వల్ల టేస్ట్ ఉంటుంది, కానీ కొద్దిగా లేట్ అవుతుంది ఎవరికైనా. చూడండి, కొద్ది కొద్దిగా నేనైతే 4-5 సార్లు పట్టిందండి అవి రుబ్బడానికి.
ఇప్పుడు అంత గిన్నెలోకి తీసేసుకున్నాను కదా. ఇప్పుడు నేను పచ్చిది ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయ అనేది ఫ్రై చేసేసే కన్నా మనం ఇలా పచ్చిదే వేసుకుంటేనే బాగుంటుంది పచ్చళ్ళకైతే. ఇది నేను ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం రైస్ లేకైనా ముద్దలేకైనా తినేటప్పుడు చాలా బాగుంటుంది నములుతుంటే మనము ఈ పచ్చిది వేయడం వల్ల. అలానే కొద్దిగా కొత్తిమీర, ఏ పచ్చడికైనా సరే కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం అన్నీ కట్ చేసుకున్నాం కూడా కొత్తిమీర ఉల్లిపాయలు. ఇప్పుడు మనం పచ్చడి రుబ్బి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకుందాము. చూడండి, కొత్తిమీర వేయడం వల్ల కలరే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాము పచ్చడికి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను పోపుకి వేసుకునేది. స్టవ్ హీట్ ఎక్కింది కదా చూడండి, ఆయిల్ కానీ హీట్ ఎక్కింది బాగా. ఇప్పుడు అందులో ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు మనం అందులో ఎండుమిరపకాయలు 3 కట్ చేసుకున్నాను నేనైతే, అందులో వేసేసుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి నేను కట్ చేయలేదు, పొట్టు తీసుకొని అలానే వేసేసుకున్నాను. బాగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది పచ్చళ్ళకి. ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం లాస్ట్లో కరివేపాకు వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు అయితే పచ్చళ్ళకి అయితే వేసేసుకుందాము. ఎంతో టేస్ట్గా ఉండే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఒకసారి మనమైతే కలుపుకుందాము. ఈ పచ్చడి ముద్దలేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. చూడండి, ఒకసారి బాగా అంతా కలిపేసుకుందాము. ఈ పచ్చి ఉల్లిపాయలు వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి.
గోరుచిక్కుడు వంకాయ రోటి పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. రైస్ లేకైనా ముద్దలేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ గోరుచిక్కుడు వంకాయ రోటి పచ్చడి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.